నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, పెద్ద కుంభకోణమే జరిగిందని రేవంత్ రెడ్డి సర్కారు వచ్చినప్పుడు వాళ్ళు దానికోసం అని చెప్పి ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిషన్ దాదాపు 700కు పైగా పేజీల వరకు ఆ కమిషన్ ఒక నివేదికని అటు రేవంత్ రెడ్డి సర్కార్కి అయితే అందజేయడం అనేది జరిగింది. ఆ తర్వాత దానికి సంబంధించినంత వరకు కూడా క్యాబినెట్ మీటింగ్ అనేది కూడా రేవంత్ రెడ్డి నిర్వహిస్తున్నారు. మరి అదే విధంగా ఇంకొక పక్కన కేసీఆర్ అసలు దీని గురించి ఏం మాట్లాడుతున్నారు, ఇప్పటికైనా కేసీఆర్ దీని గురించి రెస్పాండ్ అయ్యి ఏం చేయబోతున్నారు ఏంటి అనే విషయాల గురించి మాట్లాడే విషయం అయితే జరిగింది. మరి ఆయన అనుచరులని బీఆర్ఎస్ ముఖ్య నాయకులందరినీ కూడా ఆయన ఫామ్ హౌస్కి పిలిపించుకొని మాట్లాడడం జరిగింది. మరి ఏం మాట్లాడారు ఏంటి అనే విషయం అయితే ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. చూడండి, అరెస్ట్లకి భయపడవద్దు, క్యాబినెట్లో ఏం నిర్ణయం తీసుకుంటారో చూద్దాం. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే అరెస్ట్ అవుతామని చెప్పి కూడా వీళ్ళకి అర్థమైపోయింది, అందుకే అరెస్ట్లకి భయపడొద్దు అని చెప్పి ఒక పక్కన స్టేట్మెంట్లు ఇస్తున్నారు. చూద్దాం ఏమేమనుకుంటున్నారు ఏంటి అనేది. న్యాయపరంగా ఎదుర్కొందాం, అది కాళేశ్వరం కమిషన్ కాదు, కాంగ్రెస్ కమిషన్. ప్రాజెక్ట్ పనికిరాదు అన్నవాడు అజ్ఞాని, ముఖ్య నేతల సమావేశంలో కేసీఆర్. సో ఏం మాట్లాడుతున్నారు ఏంటి అని అంటే ఇంకా చూడండి, వీళ్ళు చేసింది కాకుండా మళ్ళీ వీళ్ళు చెప్పే మాటలు కూడా ఇలా ఉన్నాయన్నమాట. న్యాయపరంగా పోరాడుకుందాం, సో న్యాయంగా వెళ్దాము, త్రూ లా మొత్తం కూడా వెళ్దామని చెప్పి కూడా ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు. అది కాకుండా అది కాళేశ్వరం కమిషన్ కాదు, కాంగ్రెస్ కమిషన్. సరే, అది కాళేశ్వరం కమిషన్ అయితే కాదు, కాంగ్రెస్ కమిషనే అని అనుకుందాం. మరి నిజంగానే అదే కాళేశ్వరం ప్రాజెక్టు కోసం పనిచేసిన ఇంజనీర్ ఎగ్జిక్యూటివ్ కానివ్వండి, ఇరిగేషన్ డైరెక్టర్ కానివ్వండి, వాళ్ళందరి దగ్గర ఎట్లా 100 కోట్లకు పైగా అక్రమాస్తులు ఎలా ఉంటాయి? ఒక ఇంజనీరింగ్ ఎగ్జిక్యూటివ్ దగ్గర వాళ్ళ కొడుకుని థైలాండ్లో పెళ్లి చేసే అంత పైసలున్నాయా ఏంటి? అంత సంపాదించగలిగారా? వావ్, అంటే ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తే ఇంత సంపాదించవచ్చా? ఎట్లా సంపాదించారు? గవర్నమెంట్ ఇచ్చిన జీతమే కదా. సరే, గవర్నమెంట్ ఇచ్చిన జీతమే అయినా ఎంత జీతం వస్తుంది, ఎంత వస్తుంది? దాంతో థైలాండ్లో వాళ్ళ కొడుకు పెళ్లి చేసేవచ్చా? లేక చెప్పండి. సరే వదిలేయండి. నెక్స్ట్ ఇక శ్రీధర్ గారు, ఇక ఆయనదైతే ఏంటి అసలు ఎక్కడెక్కడో ప్రాజెక్టులు ఉన్నాయి, యూసుఫ్గూడలోనేమో ఫ్లాట్ ఉంది, బంజారా హిల్స్లో ఫ్లాట్ ఉంది, 4 ప్లాట్స్ ఉన్నాయి, సోలార్ పవర్ది ఒక ప్రాజెక్ట్ రన్ అవుతుంది, అండ్ తర్వాత వరంగల్లో ఒక కమర్షియల్ మొత్తం ఒకటి కమర్షియల్ బిల్డింగ్ ఉంది. అంటే ఇదన్నీ ఎక్కడి నుంచి వస్తున్నట్టు?
ఓన్లీ సంపాదిస్తే వస్తుందా? ఎట్లా సంపాదిస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్ కదా. అంటే జనరల్గా ఒక వాళ్ళ కింద కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన అధికారులే ఇంత సంపాదించారంటే మరి కర్మ కర్త క్రియ అంతా కూడా నేనే అని చెప్పి అటు కేసీఆర్ ఎప్పటి నుంచో చెప్పుకొచ్చిన వార్తలేంటి మరి దాని గురించి. అండ్ ఇందాక చెప్పినట్టు ఒక నివేదిక మొత్తం కూడా సమర్పించడం జరిగిందన్నాం కదా, అందులో కూడా ఎక్స్పర్ట్స్ కమిటీ వాళ్ళు మళ్ళీ బ్రీఫ్గా ఒక 10 పేజెస్ ఒక 10 లైన్స్లలో ఎవరు ఏంటి అనే విషయం గురించి కూడా వాళ్ళు అక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఆ మెన్షన్ చేసిన దాంట్లో ఏమని ఇచ్చారు, కేసీఆరే మొత్తం చేసిండు, కేసీఆరే కావాలని చెప్పి ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ని నిర్మించారు, మొత్తం ఆయన చేసిందే, అందుకే అలా అయ్యింది, కుంగిపోయింది, దానికి కారణం కూడా కేసీఆరే ఈ రోజు అని చెప్పి కూడా స్పష్టంగా చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఏంటిది, మళ్ళీ చేసిందే తప్పు, చేసిన తప్పుని ఒప్పుకోకుండా దానికి ఇదయ్యింది అదయ్యింది అని చెప్పి మళ్ళీ మాటలు. సరే అజ్ఞాని అని మీరు అంటున్నారు, ఓకే అజ్ఞాని అని మీరు అంటున్నారు కదా, మరి దానికి కరెక్ట్ సొల్యూషన్ మీరు ఇవ్వండి, దానికి కరెక్ట్ సొల్యూషన్ మీరు ఇవ్వండి. మరి అట్లా ఇవ్వం మనం, అట్లా ఎట్లా ఇస్తాం మనం? ఏమైనా అంటే అది కరెక్ట్. అవును, మరి అన్ని లక్షల కోట్లతోటి కట్టినప్పుడు ఎవరైనా సరే అది పనికిరాని ప్రాజెక్ట్ పనికిరాదు అని చెప్పి చెప్పుకుంటారా? వాళ్ళ నోటితోటి చెప్పుకోరు కదా, ఎవరైనా చెప్పుకుంటారా? చెప్పుకోరు, దాచిపెట్టుకుంటారు. ఎంతసేపటికి అవును మేము చేసింది కరెక్టే, అవును మేము చేసింది కరెక్టే అని డిఫెన్స్ చేస్తారు. The same thing ఇక్కడ కూడా అదే జరుగుతుంది. kaleshwaram report ఊహించిందే, ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు. కొంతమంది బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేయవచ్చు, ఎవరు భయపడవద్దు, అందరూ ధైర్యంగా ఉండండి అని బీఆర్ఎస్ నేతలకు మాజీ సీఎం కేసీఆర్ సూచించారు. బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలతో ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో సోమవారం ఆయన సమావేశమయ్యారు. సో ఇదనమాట. అంటే ఇక్కడ కూడా ఏంటిది, కొంతమందిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు బీఆర్ఎస్ నాయకులను. సో ఎవ్వరు కూడా ఆందోళన వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరము లేదు, న్యాయపరంగా మనం ముందుకు పోదామని చెప్పి అంటే మంచి మాటలు చెప్తున్నారు అనమాట. ఇప్పుడు మనం చేసేదేం లేదు, అరెస్ట్ చేస్తారు అంతే కదా. మరి చేసిందంతా చేసి తర్వాత బయటపడితే అట్లనే ఉంటుంది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేబినెట్లో ఏం నిర్ణయం తీసుకుంటారో చూద్దామని తెలిపారు. ఎలాంటి నిర్ణయం తీసుకున్నా న్యాయపరంగా ఎదుర్కొందామన్నారు. ప్రభుత్వం వేసింది కాళేశ్వరం కమిషన్ కాదని కాంగ్రెస్ కమిషన్ని విమర్శించారు. ఈ నివేదిక వల్ల బీఆర్ఎస్ కు వచ్చిన నష్టం ఏం లేదని ధీమా వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని ఎప్పటికప్పుడు తిప్పికొట్టాలన్నారు. కాళేశ్వరంతో ప్రజలు, రైతులకు కలిగిన ఉపయోగాలను మరోసారి జనాల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని సూచించారు. కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదు అన్నవాడు అజ్ఞాని అని కేసీఆర్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ సమావేశంలో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, జగదీష్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు. సో ఆయన ముఖ్య నేతలు ఎవరు అని అంటే వీళ్ళందరితో కూడా పాల్గొని ఇది పరిస్థితి. kaleshwaram project వల్ల నిజంగా ఎవరెవరికి నీళ్ళు అందాయి, ప్రజలకు కానీ రైతులకు కానీ ఎవరెవరికి ఉపయోగపడింది అనే విషయాల మీద ఆ చర్చకి వెళ్ళండి అని అంటే ఈరోజు హరీష్ రావు గారు కూడా ప్రెస్ మీట్ పెడుతున్నారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ బీఆర్ఎస్ భవన్లోనే, అదే తెలంగాణ భవన్లో ఆయన ఏం చేస్తున్నారంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతుంది. ఎస్, మేము చేసింది కరెక్టే, అందులో తప్పేం లేదు, మేము కట్టిన 3 బ్యారేజ్లలో కూడా ఎలాంటి తప్పు లేదు అని చెప్పి ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. పెట్టి ఒక ప్రజెంటేషన్ ఇస్తారనమాట. పీపీ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఇదిగో ఇది అనమాట, ఇక్కడ ఎక్కడా కూడా తప్పు లేదు, కావాలని చెప్పి ఏదో అది క్వాలిటీ వల్లనో లేకపోతే ఇంకా దేని వల్లనో అది జరిగిపోయింది, దానికి మాకు ఏంటి సంబంధం అని చెప్పి ఇప్పుడు అలా కూడా మాట్లాడే ఛాన్సెస్ కూడా చాలా కనిపిస్తున్నాయి. కానీ ఏదేమైనా సరే కానీ ఇది మాత్రం ఏంటిది, ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు బీఆర్ఎస్ నుంచి అరెస్ట్ అవ్వబోతున్నారు. ఆ ఎవరో ఒకళ్ళు ఇద్దరు ముఖ్య నేతలు, అందులో ఒకళ్ళు ఎవరు అని అంటే మాజీ సీఎం కేసీఆర్ అయి ఉండొచ్చు, లేదు అని అంటే మాత్రం ఇరిగేషన్ మినిస్టర్, అప్పట్లో ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావు. సో ఈ ఇద్దరిలో ఎవరు అవ్వబోతున్నారు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరి సీఎం ఎలాంటి డెసిషన్స్ తీసుకోబోతున్నారు అనేది అయితే వేచి చూడాల్సి ఉంది. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.